హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఆల్రెడీ వేరే వాళ్ళు చేస్తున్న బిజినెస్ మీకు చూపిస్తున్నాను. ఇవి మొత్తం కూడా మీ దగ్గర డబ్బులు ఉంటే మీరు లాంగ్ వెళ్ళొచ్చండి. ఇటువంటి స్టాక్ తీసుకొని రావాలంటే, అంటే క్రాక్స్ కావచ్చు, క్రాక్స్తో పాటు మీకు నార్మల్ చెప్పులు కావచ్చు, లెదర్ చెప్పులు కావచ్చు, పియు లెదర్ కావచ్చు, ప్లాస్టిక్ చెప్పులు కావచ్చు. అంటే మీ దగ్గర ఉండే బడ్జెట్ని బట్టి ప్లాన్ చేయండి. అన్ని రకాల చెప్పులు అంటే రేట్స్ కూడా మీకు ఒక 250 రూపీస్, 350 రూపీస్, 500 అలాగా రేట్ అనేది పెట్టండి. 3-4 రకాల రేట్స్ ఉండాలి. ఎందుకంటే కొంతమంది దగ్గర డబ్బు ఉంటుంది, వాళ్ళు 500 రూపాయలు ఖరీదైన చెప్పులు తీసుకోగలరు. కొంతమంది దగ్గర డబ్బులు ఉండదు, వాళ్ళు 250, 350 రేంజ్ అయితే తీసుకుందాం అనుకుంటారు. ఏదైనా ఒక జత మీద 150 రూపాయలు ప్రాఫిట్ వచ్చేటట్టు చూడండి. స్టాల్ పెట్టుకునేటట్టయితే ఖచ్చితంగా షాప్ పెడితే ఇంకా ఎక్కువే ప్రాఫిట్స్ ఎర్న్ చేయొచ్చు. ఎందుకంటే చాలామంది షాప్లో చూడండి వెళ్తే 999 ఆఫర్ ధర అండి, 20% డిస్కౌంట్ ఇస్తాను అంటారు. అంటే 1000 రూపాయలు అంటే 20% మీకు డిస్కౌంట్ అని మీకు 800 రూపాయలకి ఇస్తూ ఉంటారన్నమాట. వాళ్ళే ఆ రేట్ పెడతారు, వాళ్ళే ఆఫర్ ప్రైస్ కూడా చెప్పేస్తారు షాప్లో. కనుక షాప్లో కూడా మంచి లాభాలు ఉంటాయి. ఎప్పుడు కూడా ఫుట్వేర్ బిజినెస్ అనేది ఫెయిలియర్ అవ్వదండి. మంచి లొకేషన్ చూసి పెట్టుకోవాలి. మీ దగ్గర డబ్బులు లేదు, షాప్ అంటే అడ్వాన్స్ ఇవ్వాలి, ఆ ర్యాక్లన్నీ తయారు చేయాలి. మొత్తం ఈజీగా మీకు 6 నుంచి 7 లక్షలు పెట్టుకుంటేనే మీరు నెలకి 1 లక్ష రూపాయలు తీయగలరు. స్టాక్ అనేది ఫుల్గా మెయింటైన్ చేస్తేనే, మంచి లొకేషన్లో పడకపోతే వేస్ట్ అనమాట. అదే ఈ స్టాల్ అనుకోండి, మీ దగ్గర డబ్బులు లేనప్పుడు ఇలా స్టాల్ పెట్టేశారంటే మీకు ఎక్కడ బిజినెస్ బాగుందో అక్కడే పర్మనెంట్గా స్టాల్ పెట్టుకోవచ్చు. అక్కడ స్టాల్ పెట్టుకుంటూనే మీరు డబ్బులు సంపాదించిన తర్వాత షాప్ పెట్టుకోవచ్చు. ఈ స్టాక్ మొత్తం మీరు స్టార్టింగ్లో హైదరాబాద్ నుంచి తీసుకొని రావచ్చు అండి. మీకు డబ్బులు ఉంటే ఢిల్లీకి వెళ్ళిపోండి. పెద్ద మొత్తంలో స్టాక్ తేవాలంటే ఢిల్లీలో ఇందర్లోక్ అనమాట, ఓకేనా? ఆ ఇందర్లోక్ అనే ప్రాంతం మొత్తం చెప్పులే ఉంటాయి, మ్యానుఫ్యాక్చరర్సే మొత్తం, ట్రేడర్స్, మీకు ఇంపోర్టర్స్ అందరు అక్కడే ఉంటారు. మ్యానుఫ్యాక్చరర్స్ మొత్తం ఇందర్లోక్ ఆ ప్రాంతం మొత్తం మీకు లోకల్ ట్రైన్స్ కూడా ఉన్నాయన్నమాట ఇందర్లోక్కి. అదే మీ దగ్గర డబ్బులు లేదు, నేను అంత దూరం వెళ్ళలేను, భాష ప్రాబ్లం, అది మీకు అటువంటి తడబాటు ఉంటే మాత్రం మీరు హైదరాబాద్ నుంచి స్టాక్ తెచ్చుకోండి. అక్కడికి ఇక్కడికి ఖచ్చితంగా రేట్ అనేది డిఫరెంట్ ఉంటుంది కంపల్సరీ. ఎందుకంటే అక్కడ పోటీ ఎక్కువ, రేట్ తక్కువ. ఇక్కడ పోటీ తక్కువ, కాస్త రేట్ ఎక్కువ ఉంటుంది ఢిల్లీతో పోల్చుకున్నప్పుడు హైదరాబాద్. సో స్టార్టింగ్ హైదరాబాద్ నుంచి తీసుకొని వచ్చి మొదలు పెట్టండి. మీకు ఆల్రెడీ యూట్యూబ్లో చాలామంది వీడియోస్ చేస్తున్నారు, మ్యానుఫ్యాక్చరర్స్ కావచ్చు, హైదరాబాద్లో ట్రేడ్ చేసే వాళ్ళు, రేట్స్ అవన్నీ కూడా చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.